హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియోలో బెండకాయలు అలానే కోడిగుడ్డుతో మంచి రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. మనము బెండకాయలు తెచ్చినప్పుడు ఎప్పుడైనా ముదిరిపోయి ఉంటే గనక అవి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ముదిరిపోయిన బెండకాయలు అయినా సరే ఇలా ఎగ్స్ వేసి పులుసు పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే ఉడికిపోతాయండి డెఫినెట్గా. ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ముదిరిపోయిన బెండకాయతో పులుసు పెడితే ఉడకవేమో అనే టెన్షన్ అయితే అస్సలు అవసరం లేదండి. డెఫినెట్గా అయితే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. బెండకాయలు కట్ చేసేటప్పుడు పుచ్చులేమీ లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మరీ ముదిరిపోయినవి అయితే తీసుకోకండి, కాస్త ముదురుగా ఉన్నాయి అయితే పర్ఫెక్ట్ అనమాట ఈ పులుసుకి. ఈ బెండకాయ కోడిగుడ్డు పులుసు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒకటి లేదా రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కూడా చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎప్పుడైనా కూడా కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ అయితే శుభ్రంగా కడిగి తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ రెసిపీలోకి ఒక నాలుగు లేదా ఐదు బెండకాయలు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మనం బెండకాయలు వేసుకున్నాం కదా, ఆ తర్వాత కాస్త ఒకసారి కలుపుకొని నెక్స్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ అయితే వేసేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు మాకు ఇంకా స్పైసీగా ఉండొద్దు ఇంకా తక్కువ కావాలనుకుంటే అది మీ ఇష్టం. ఓవరాల్గా కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలానే పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ మసాలా పొడి అయితే వేసుకొని ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకుంటూ ఈ విధంగా బెండకాయలు చక్కగా ఫ్రై అవనివ్వాలండి. మనం వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బెండకాయలకి చక్కగా పట్టేలాగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక టమాటో తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే కంప్లీట్గా లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి బెండకాయలు చక్కగా ఫ్రై అయిపోయి టమాటో కాస్త మగ్గితే సరిపోతుంది. అలాంటి టైంలో చింతపులుసు అయితే యాడ్ చేసుకోవాలి.
మనకి ఇక్కడ చింతపులుసు ఎంత కావాలి అనే దాన్ని బట్టి చింతపండు అయితే తీసుకొని వాటర్లో నానబెట్టేసి ఆ రసం సపరేట్గా తీసేసి ఈ విధంగా అయితే కర్రీలోకి అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ చిల్లులు గిన్నె తీసుకొని అందులో వడగట్టుకుంటూ ఇక్కడ నేను చక్కగా స్ట్రైన్ అయిపోయేలాగా చూసుకుంటూ రసం అయితే పోసేసాను, చింతపులుసు పోస్తాను. మీ దగ్గర చిల్లులు గిన్నె కనుక లేకపోతే మీరు చేత్తో కూడా పోసేసుకోవచ్చు. ఇక్కడ మనము చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసేయండి మంటని. ఒకటి లేదా రెండు నిమిషాల వరకు చక్కగా బాయిల్ అవనివ్వాలి. ఆ తర్వాత మనము ఉడికించి తీసుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ కర్రీ అనేది ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే కనుక చిక్కటి గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇందులోకి ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం మళ్ళీ ఉడికించేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్లో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.